SR7TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత. కొత్తగూడెం పాల్వంచ అభివృద్ధికి పచ్చజెండా శ్రమదాన కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ నెల 17 నుంచి చేపట్టిన స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాల్లో భాగంగా జిల్లా యువజన క్రీడలు, జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖల ఆధ్వర్యంలో శనివారం లక్ష్మీదేవిపల్లిలోని శ్రీ రామచంద్ర డిగ్రీ కాలేజ్లో నిర్వహించిన శ్రమదానం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ స్వయంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రామచంద్ర డిగ్రీ కళాశాల ఆవరణలో క్రీడాకారులకు కావాల్సిన విశాలమైన స్థలం ఉందని తెలిపారు. జిల్లా కలెక్టర్ నిధుల నుండి running track, hockey court, volleyball court, swimming pool, అన్ని రకాల క్రీడలకు సంబంధించిన సదుపాయాలు సమకూర్చుతామని తెలిపారు. పార్కులను అభివృద్ధి పరిచి పిల్లలు ఆడుకోవడానికి వీలుగా మారుస్తామన్నారు. పర్యావరణాన్ని పరిరక్షించుకోవడంలో ప్రజలు ప్రముఖ పాత్రను పోషించేందుకు గాను ప్రతి ఒక్కరూ స్వచ్ఛత కార్యక్రమాల్లో పాల్గొనాలని కలెక్టర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ విద్యాచంద్ర, జిల్లా యువజన క్రీడా అధికారి పరంధామరెడ్డి, జిల్లా పంచాయతీ అధికారి చంద్రమౌళి, విద్యాశాఖ నుండి Saidulu, SR degree college principal doctor Vanaja, జిల్లా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అధికారి వెంకటేశ్వర్లు, లక్ష్మీదేవిపల్లి ఎంపీడీఓ బివి చలపతి, ఎన్ఎస్ఎస్ అధికారి పూర్ణచందర్, హాకీ కోచ్ ఇమాం తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news, Telangana state incharge.
తర్వాత ఈ కాలేజ్లో పాస్ అవుట్ అయిన చాలామంది ఫ్యాకల్టీ, అలుమ్నై వాళ్ళు కలవడం జరిగింది. కాలేజ్ యూత్ కూడా, మన స్టూడెంట్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ అయ్యారు. సో దీని ద్వారా నాకు చాలా ఒక ఆశ ఉంది మన జిల్లాలో that senior citizens guide చేయడానికి రెడీ ఉన్నారు అండ్ యూత్ కూడా ఫాలో అవడానికి రెడీ ఉన్నారు. సో ఖచ్చితంగా ఈ జిల్లాలో ఇంకా చాలా మనకి చేంజ్ తీసుకువచ్చే అవకాశం ఉంది. సో నా రిక్వెస్ట్ ఒకటే ఉంది దట్ చాలామంది ఇంటి నుంచే తడి చెత్త, పొడి చెత్త కలిపేసి రోడ్ ఎదురుగా అది తోసేస్తారు. అదే మురికి కాలువలో పోతుంది. తర్వాత ఆ కాలువలు తీయలేదు, సరిగా శుభ్రం చేయలేదని మళ్ళీ కంప్లైంట్ చేయడం జరుగుతుంది. కుక్కలు దాడులు అవుతున్నాయని కంప్లైంట్స్ చేస్తారు. సో చెత్త మొత్తం బయట పడే కార్యక్రమం ఏదైతే ఉందో అది పౌరులే చేస్తారు. సో పౌరులే ముందు తడి చెత్త, పొడి చెత్త వేరే చేసుకొని, పొడి చెత్త ఏదైతే ఉందో అది బ్యాగ్స్లో, మనకి ఈరోజు మార్నింగ్లో కూడా ఒక మంచి ఐడియా చూపించారు. క్లాత్ బ్యాగ్స్ ప్రతి ఇంట్లో ఉండేది ఒక 10 సంవత్సరాల ముందు. సో పొడి చెత్త క్లాత్ బ్యాగ్లో పెట్టాలి, తడి చెత్త మీరు ప్లాస్టిక్ కలిపేయకుండా బకెట్లో ఉంచండి అండ్ అది మీ ఇంటి ముందట పెట్టేసుకోండి. మున్సిపల్ స్టాఫ్ వాళ్ళు ఇంటికి వచ్చి వాళ్ళు తీసుకొని పోతారు. ఇట్లా చేసుకుంటే మనకి డంప్ యార్డ్ పెద్దగా తయారు కాదు. మున్సిపాలిటీస్కి తర్వాత చాలా ఆర్థికంగా భారంలాగా ఇది తయారవుతుంది, దానికి మళ్ళీ వేరే వేరే చేసి ప్రాసెస్ చేయడం. సో ఆ డబ్బు అసలు మన పట్టణానికి ఇంకా మంచి చేయడానికి పనికి వస్తుంది. సో ఎక్కడైనా ఇంకా ఓపెన్ స్పేసెస్, పార్క్స్ ఉన్నాయో దానికి కూడా మేము డెవలప్ చేస్తాము. బట్ ఇదంతా మొదలవుతుంది From the house hold, అంటే ఇంటి నుంచే మొదలవుతుంది. సో ఇప్పుడు మన జిల్లాలో ఈకో బ్రిక్స్ కూడా తయారు చేస్తున్నారు. ప్రతి గ్రామ పంచాయతీలో ప్లాస్టిక్ బాటిల్స్లోనే ప్లాస్టిక్ బ్యాగ్స్ నింపుతున్నారు. సో ఈ ఇట్లాంటివి ఇటుకలు ఏదైతే ఉన్నాయో, ఇప్పటిదాకా అయితే ఫారెన్ వీడియోస్, ఫొటోస్ చూస్తున్నారు. కానీ ఒక్క సింగిల్ షాట్లో మన జిల్లాలో ఇది మొదలైంది, అమలు కూడా అయింది. సో ఎంత శక్తి మన జిల్లా పౌరుల్లో ఉందో అది ఇప్పుడు కనపడతా ఉంది. సో నా రిక్వెస్ట్ ఏముందంటే, అడుగు అడుగుగా ఇట్లా మనం ముందుకు పోతే గ్యారంటీడ్గా we will become cleanest district, not only in state and country also. But అది జస్ట్ మాటలతో రాదు. సో అది చేయాల్సి ఉంది, సొంతగా చేయాల్సి ఉంది. సో ఈ కాలేజ్ ప్రాంతంలో కూడా ఇంకా జాగా ఎంత ఉంది, దీంట్లో స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఎట్లా తయారు చేయవచ్చు, ఇంకా కాలేజ్కి క్లబ్ యాక్టివిటీస్, క్లబ్ అంటే basically arts related, cultural activities, ఇంకా వాళ్ళ సైన్స్ ల్యాబ్స్, దాని గురించి కూడా ఆలోచించడం జరుగుతుంది. సో ఈ కాలేజ్కి ఉన్న అందరూ అలుమ్నైకి కూడా నా రిక్వెస్ట్ ఉంది, మీరు మళ్ళీ కలిసి కాలేజ్లో ఎట్లా చేయాలో, ఏం చేయాలో దాని గురించి మీ సలహాలు ఇవ్వండి. We will definitely use that to take it forward.
Thank you sir, thank you very much.